గురూపదేశ రత్నమాల సాధనా సమాప్తి. త్రిపుటి భేదాలు ఉన్నంత వరకు అహంకారం నశించలేదని ఊహించుకోవచ్చును. కనుక త్రిపుటి భేదాలున్నంత వరకు సాధనలు అవసరమే అని తెలుసుకో. బంధాలు కల్పించే త్రిపుటి భేదాలు స్థూల సూక్ష్మ దేహాలతో ఎంతవరకు ఉంటాయో అంతవరకు అజ్ఞాన మోహరూపమైన కారణ శరీరంతో గల బంధం నశించలేదనే చెప్పవచ్చు. అంతవరకు పునర్జన్మ కూడా పోనట్లే. విచారణ వలన అహంకారం నశిస్తే తర్వాత తనకు అన్యంగా ఏ వస్తువు కనబడదు. అంతకు ముందు విషయములుగా గోచరించినవి ఇప్పుడు తన ఆత్మ స్వరూపంగానే అనుభూతమవుతాయి. అహంకారం నశించి ఆత్మనిష్టలో నుండి సత్యాన్ని గ్రహించిన పెద్దలు నామరూపాత్మకమైన ఈ జగత్తును మిథ్యాదృశ్యమాత్రంగా భావిస్తారు. అనంతమైన ఆ అఖండాత్మాకాశమే తామై ప్రకాశించుట చేత ఇవన్నీ నామరూపరహిత చిన్మాత్రమైన తన్మయమే అని వారి తుది తీర్పు. గురూపదేశ రత్నమాల ధ్యాన నిష్ఠ వివేకం. దోషరహితమైన ఆత్మనిష్ట ఒక్కటే అనాత్మ బంధాలని ధ్వంసం చేయగలదు. తమ సహజ సత్యాత్మలో నుండి అసత్య దేహాది ప్రపంచాన్ని వేరు చేసి చూపించే నిత్యానిత్య వస్తు వివేకము స్వచ్ఛమైన ఆశారహిత స్థితిని పొందటానికి సహాయపడుతుంది. ఇప్పుడు నీవు దేహమే నేనని ఎంచి వ్యవహరిస్తున్నావు. విచారణ చేస్తే ఆ దేహం నీవు కాదని తెలుసుకుంటావు. కనుక ఇకనైనా నేనెవరు అని విచారించి హృదయంలో మునిగి సాక్షాత్ ఆ బ్రహ్మమే నీవై నిష్టలో నుందువుగాక. ఏకము సత్యము అయిన ఉనికిగా ఊరక ఉండటం తప్ప మరెందునా ప్రాణానికి ఆశ్రయం లేదని గ్రహించి వస్తువులపై ఇష్టానిష్టాలు పూర్తిగా తొలగించి ఆ కేవల చైతన్యంలోనే నీవు నిష్ఠగా నుండుము. స్వచ్ఛమైన జ్ఞానంతో అవిద్య పూర్తిగా దహించగా మనస్సు నశించి ఆత్మయందు స్థిరమైన నిష్టగల జ్ఞానులు తమ చిత్తం శివస్థితిలో ఏకమై నిత్య సహజ సమాధి నొంది జీవన్ముక్తులుగా జీవిస్తారు. గురూపదేశ రత్నమాల ఊరకయుండుట ఉత్తమము, గొప్ప శక్తివంతమైన తపస్సని, దానిని మనం ఆచరించాలని భగవాన్ శ్రీ రమణ మహర్షులు ఉపదేశించినది ఇదే. ఇంతే, ఊరక ఉండటమే. ఇది తప్ప మనం అనుష్ఠించవలసిన ధర్మాలు వేరేవీ లేవు. వివరణ: మనోవాక్కాయములతో చేస్తున్న కర్మల చేతనే జన్మలు కలుగుతున్నాయి. వాటిని ఉన్నట్లుంచితే జన్మరాహిత్యం సిద్ధిస్తుందని భావం. ఇక్కడ.
ఆత్మ విద్యా కీర్తనంలోని 4వ చరణాన్ని చదివి చూడండి. మనోవృత్తులనగి నిశ్చలమై ఉన్నాను అనే ప్రజ్ఞామాత్రంగా ఊరకయుండే ఆత్మస్వరూప స్థితే ఆ మహోన్నత స్థితి, తానైయుండే గొప్ప స్థితి. అత్యున్నతమైన అపురూపమైన తపస్సుచే తప్ప ఎవరూ పొందలేని ఆ నిశ్చల తటస్థ స్థితిని పొందినవారు పుణ్యాత్ములు. వారిని పూజించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.